Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఆలూతో ఆలూ కట్లెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఆలూ కట్లెట్స్లో మనము ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి యూజ్ చేయట్లేదండి పెద్దగా. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అందరూ ఈజీగా చేసుకునే కట్లెట్స్ని సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను ఈ వీడియోలో. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తినేస్తారు ఈ ఆలు కట్లెట్స్ని. మరి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా చకచకా. ముందుగా నేను ఒక మీడియం సైజు ఆలుగడ్డల్ని ఇలాగా బాయిల్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. నీట్గా వాష్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో ఒక 2 విజిల్స్ రానిస్తే ఇలాగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని పీలప్ చేసేసి ఇలాగా గ్రేట్తో కానీ గ్రేట్ చేసుకోవచ్చు, లేకుంటే మీరు స్మాష్ చేసుకోవాలనుకుంటే స్మాష్ చేసుకోవచ్చు అండి. ఇలాగా గ్రేట్ చేసుకోవడం వల్ల మనము కట్లెట్స్ చేసుకునేటప్పుడు ఎలాంటి బంగాళదుంప ముద్దలు అయితే ఉండవండి. చూడండి, ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అన్నిటినీ గ్రేట్ చేసేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి. కట్లెట్ బైండింగ్ కోసం నేను ఒక హాఫ్ కప్ వరకు అటుకుల్ని ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసేసుకోండి. ఇలాగా బరగ్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల కట్లెట్స్ అనేవి మంచి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ పౌడర్ని మనము ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంప గ్రైండర్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను ఒక 4 లేదా 5 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని బ్రెడ్ పౌడర్ లాగా చేసుకుంటున్నానండి. మనము బైండింగ్కి ఇదే యూజ్ చేస్తాము. ఇందులో కొంచెం తీసుకొని మనము కట్లెట్స్లోకి అయితే వేసేసుకుంటామండి. చూడండి, ఇలాగా అన్నిటిని తుంచేసుకొని మిక్సీ జార్లో ఎన్నైతే పడతాయో అన్నిటిని వేసేసుకొని మెత్తగా బ్రెడ్ క్రమ్స్ అయితే ఎలాగ పౌడర్ ఉంటాయో ఆ విధంగా పౌడర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసేసుకొని మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ పౌడర్లో నుంచి ఒక హాఫ్ కప్ వరకు వేసేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, ఒక పావు కప్ వరకు సన్నగా తురుముకొని పెట్టుకున్న క్యారెట్ వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక రెమ్మ కరివేపాకుని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న ధనియాల పౌడర్ని కూడా వేసేసి, నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మపండు రసాన్ని వేసేసుకోండి. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక 5 లేదా 6 వెల్లుల్లిని ఇలాగా సన్నగా చాప్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలాగా అన్నిటినీ వేసేసుకొని సాఫ్ట్ డౌ లాగా అయితే మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీకు పిండి అనేది మరీ సాఫ్ట్గా కాదు, మరీ మందంగా కాదండి. ఇలాగా వీడియోలో చూసినట్లుగా ఇలాగా డౌ చేసేసుకుంటే సాఫ్ట్గా, సెమీ సాఫ్ట్గా అయితే ఉండాలండి. ఇప్పుడు ఆలూ కట్లెట్స్ చేసుకోవడానికి చేతికి ఇలాగా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకి పిండి అనేది చేతికి స్టిక్ అవ్వకుండా మనం చేసుకునే షేప్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. నేను ఇప్పుడు వీటిని కట్లెట్ షేప్లో అయితే చేసుకుంటున్నాను. మీరు కావాలంటే సిలిండ్రికల్ షేప్లో కానీ లేకుంటే బాల్స్ షేప్లో కానీ మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. నేను వీటిని రౌండ్గా ఒక బాల్ లాగా చేసేసుకొని ఇలాగా అరచేతిలో వేసేసుకొని కొంచెం మందాన ఇలాగా రౌండ్గా అద్దుకోవాలండి. ఇలాగా ఎలాంటి క్రాక్స్ లేకుండా ఇలాగా వేళ్ళతో ఇలాగా అరచేతితో నీట్గా అనుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చేసేసుకుంటే కరెక్ట్గా మనకి ఆలూ కట్లెట్ షేప్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనము వీటిని బైండింగ్ చేసేసుకుందాము. ముందుగానే నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండిని వేసేసుకొని ఒక 3 or 4 tablespoons వరకు వాటర్ వేసేసుకొని ముందుగానే మిక్స్ చేసేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ మైదా కోటింగ్ అనేది కట్లెట్కి మొత్తము బాగా స్టిక్ అయ్యేలాగా బాగా 2-3 సార్లు డిప్ చేసేసుకోవాలండి. ఇలాగా డిప్ చేసేసుకొని ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్లోకి వేసేసుకొని మొత్తము కట్లెట్కి మొత్తము ఈ బ్రెడ్ క్రమ్స్ అంతా కోట్ అయ్యేలాగా బాగా కోట్ చేసేసుకోవాలి. ఇలాగా కోట్ చేసుకోవటం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలానే మీకు ఎన్ని కావాలంటే అలాగా అన్నిటినీ తయారు చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఇలాగైనా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చండి చాలా ఆయిల్ లాగేస్తుంది అనుకోవచ్చు, అలా ఆయిల్ ఏం లాగదండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇలాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయటం ఇష్టం లేకపోతే కనుక ఇలాగ బ్రెడ్ క్రమ్ పౌడర్ని స్కిప్ చేసేసి జస్ట్ టిక్కీ లాగా చేసేసుకొని పెనం మీద కొంచెం ఆయిల్ని రెండు వైపులా వేసేసుకొని బాగా టిక్కీలాగా కాల్ చేసేసుకోండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చూడండి, అన్నిటినీ నేను ఇలాగా కోట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ని తీసుకెళ్ళి నేను ఫ్రీజర్లో అయితే పెట్టేసుకుంటానండి ఒక 1 అవర్ పాటు. 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక్క 5 నిమిషాలు ఉంచాక ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని పోసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ అనేది మీడియం హీట్ ఉండాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి వీటిని వేయిస్తే కనుక ఎక్కడికక్కడికి విడిపోతాయి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడే వీటిని నిదానంగా ఒక్కొక్కటి ఆయిల్లో డ్రాప్ చేసేసుకోవాలి. ఎక్కువగా లోడ్ చేసేయొద్దండి. వీటికి ఎక్కువగా లోడ్ చేసేస్తే కనుక మంట సరిపోక ఇవన్నీ ఆయిల్లో విడిపోతాయండి. జాగ్రత్తగా నిదానంగా లైట్ గోల్డెన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వేయించేసుకుంటే మనకి ఆలు కట్లెట్స్ అనేవి లోపల వరకు వేగి మంచి టేస్టీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, ఆయిల్ కూడా పెద్దగా లాగవండి. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు కూడా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా 1 లేదా 2 లేదా 3ను వేసేసుకొని నీట్గా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలాగా వేయించేసుకున్న వాటిని కొంచెం టిష్యూ పేపర్ మీద వేసేయండి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కనుక టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అంతే అండి, చాలా చాలా సింపుల్గా ఆలూ కట్లెట్స్ అయితే తయారైపోయాయి. మరి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి.
ఈ ఆలు కట్లెట్స్ని మనము పక్కన సాస్తో కానీ లేకుంటే మైనీస్తో కానీ ఎందులో తిన్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.